గైస్, ఈరోజు మా సై మా రూమ్ దగ్గర నియర్ బై రూమ్ దగ్గర బీచ్ ఉంది. సండే ఈరోజు మామూలుగా ఉండదు అసలు. ఎట్లా ఉండిద్దో చూపిస్తాను. ఒక్కొక్కళ్ళు అసలు ఒంటి మీద ఏముండవు, మొహం చూపిస్తాను ఎ- ఎట్లా ఉండిద్ది, వీళ్ళందరూ ఎలా ఉన్నారు ఫారినర్స్. ఇంకా సమ్మర్ టైం కదా, మామూలుగా ఎంజాయ్ చేయరు వచ్చి సమ్మర్ టైంలో. చూపిస్తా మొత్తం చూడండి, క్యాప్చర్ చేస్తాను. ఇక్కడ ఇంకా మీకు ఇప్పుడు ఈ అందచందాలు మొత్తాన్ని చూపిస్తాను. మామూలుగా లేదు అసలు. ఒక్కొక్కళ్ళు మేము నేను కెమెరా పట్టుకుంటే చూస్తారు, వీడియో తీస్తారని తీస్తుంటే భయపడతారు వాళ్ళు. అందుకోసమే కెమెరా మా వాడికి ఇచ్చాను. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తాను, చూసి చూడనట్టుగా తీస్తున్నాము. అటు చూపి, అటు అటు లైట్గా అటు చూపి. వాళ్ళు భయపడతారు, మనం తీస్తే వాళ్ళు భయపడతారు ఫారినర్స్. అరే ఆ, మీ- మీరు నాకెళ్ళి నేను మీతో వి- ఆ, వీడియో తీస్తున్నట్టు వీడియో తీస్తున్నట్టు చూపిస్తున్నాను అంతే. కానీ ఇక్కడ బ్యాక్ సైడ్ వాళ్ళని చూపించడం కోసమే ఫ్రంట్ వరకు నేను అలా ఉన్నాను. చూడండి మీరు మా ఆ, ఎలా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు సమ్మర్ టైంలో వచ్చి. వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఈ క- ఈ కల్ మరి మీకు కనపడిద్దో కనపడదో, ఆ, వాళ్ళు వాళ్ళైతే నన్ను చూసి భయపడుతున్నారు, నేను చూస్తున్నాను. కానీ కెమెరా నేను ప- వాళ్ళకి వెళ్ళి చూపించకుండా జస్ట్ నేను ఊరక నడుచుకుంటా చూపిస్తున్నాను. చూడండి బ్యాక్ సైడ్ అంతా చూడండి, వాళ్ళు ఫారినర్ ఫారెన్ కల్చర్ ఎలా ఉండిద్దో. వీళ్ళంతా కొంచెం ఫార్ష్గా ఉంటారు కొంచెం. మొత్తం అసలు బీచ్ మొత్తం బీచ్లో ఎంజాయ్మెంట్ ఉండిద్ది. వీకెండ్స్ వచ్చిందంటే ఇంకా వీళ్ళకి మామూలుగా ఉండదు. వీళ్ళు బాగా ఎంజ- బాగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. వీకెండ్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ త్రీ ఫోర్ మంత్స్ బాగా ఉండిద్ది రష్ ఇక్కడ. వీకెండ్స్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వన్ వన్ మంత్ we వెకేషన్కి వస్తారు. ఫ్యామిలీ ఫ్యామిలీని తీసుకొని వస్తారు. వాళ్ళు అందరూ నాకెళ్ళి విచిత్రంగా చూస్తున్నారు. అయినా సరే తీద్దామని చెప్పేసి నేను వాకింగ్ చేస్తున్నాను. మొత్తం కొంచెం రౌ- రౌండ్ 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 చూపించు కొంచెం మొత్తం. వాళ్ళు భయపడుతూనే ఉన్నారు, మొత్తం విచిత్రంగా చూస్తున్నారు నన్ను అయితే, మొత్తం భయపడుతున్నారు. ఎందుకంటే వీడియో తీసుకోకూడదు అనుకుంటా, కానీ సాహసం చేసినట్టే. చూ చూడండి ఇంక ఇంక ఇక్కడ ఇది ఇంకా మా ఇది ఇంకా మొత్తం ఏడున్నారు ఇంకా వీళ్ళందరూ.
కొంచెం వాళ్ళకి వెళ్ళి క్యాప్చర్ చెయ్యి, నన్ను కాదు. మన వాళ్ళకి చూపిద్దాం ఎలా ఉండిద్ది ఎంజాయ్మెంట్ అంతా. బీచ్ బో బోట్లో చిల్డ్రన్స్ అందరూ తీసుకొని వస్తారు, ఫ్యామిలీ ఫ్యామిలీస్ వస్తారు. ఇంక ఇప్పుడే బీచ్లో అంతా అయిపోయింది, మునిగాము అంతా, ముఖం అంతా ట్యాన్ అయిపోయింది అంతా. ఇంక వెళ్తున్నాము. మేము వీడియో తీస్తుంటే ఇక్కడ కొంచెం బాగా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా, అందుకే సరిగ్గా చూపించలేకపోయాం. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎండ కూడా బాగా తీస్తుంది.